హాయ్ ఫ్రెండ్స్, నా ఛానల్కు స్వాగతం. ఒక చిన్న గ్రామం, కలలతో నిండిన ఒక బాలుడు, వయసు పద్నాలుగు పదహైదు సంవత్సరాలు, చదువు, ఆటలు, భవిష్యత్తు అన్నీ ఇంకా మొదలవ్వాల్సిన వయసులో ఒకరోజు సరదాగా స్నేహితులతో కలిసి బైక్ మీద ముగ్గురు ప్రయాణం చేస్తుండగా ఒక చిన్న నిర్లక్ష్యం, ఒక పెద్ద తప్పు. కొంచెం దూరం వెళ్ళంగానే బండ్లు బండ్లు ఢీకొన్నాయి. అప్పుడే ఈ రోడ్డు అనే కాలయముడు కన్నెర్ర చేసి తన పని మొదలుపెట్టాడు. ఆ ఒక్క క్షణంలో ఆ అబ్బాయి జీవితం మారిపోయింది. చనిపోలేదు, బతకలేదు, జీవోత్సవంగా మారిపోయాడు. ఈరోజు కూడా ఆ అబ్బాయి మంచంపైనే ఉన్నాడు. కానీ నిజంగా కోమాలో ఉన్నది అతని తల్లిదండ్రులే. చేతికి వచ్చిన కన్న కొడుకు చూసుకుంటూ రాత్రింపగలు సేవలు చేస్తూ కన్నీళ్లతో జీవిస్తున్న ఆ తల్లిదండ్రులు. కొడుకు తల్లిదండ్రులను చూసుకోవాల్సిన వయస్సులో తల్లిదండ్రులే చిన్నపిల్లలుగా మారి తన కొడుకును కాపాడుకుంటూ వస్తున్నారు. ఈ రోజు పరిస్థితి ఎలా ఉందో తెలుసా? రోడ్డు మీద వాహనాలు వస్తున్న కొందరు మహానుభావులు మనుషులు నడి రోడ్డు మీదే నడుస్తున్నారు. వాహనాన్ని చూసి భయపడిపోయే కాలం పోయింది. మనిషిని చూసి డ్రైవరే భయపడే కాలం వచ్చింది. డ్రైవర్ తప్పు చేయకపోయినా ఏదైనా జరిగితే బాధ్యులు ఎవరు? రోడ్డు దేవుడు కాదు, కాలయముడు. మనసు రోడ్డుపైకి పోతే శరీరం యముడు చేతుల్లోకి పోతుంది. ఒక అడుగు జాగ్రత్త, ఒక్క జీవితం బలి కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనదే. రోడ్డు నవ్వలేదు, హెచ్చరించలేదు. ఈరోజు ఆ అబ్బాయి బతికి ఉన్నాడు, కానీ బతకడం లేదు. హాస్పిటల్ బెడ్డుపై కోమాలో కన్న కొడుకు, అతని ముందే కోమాలో ఉన్నట్లు బతుకుతున్న తల్లిదండ్రులు. అప్పుడు తల్లి ప్రతిరోజు నాన్న ఒక్కసారి కళ్ళు తెరవరా అని చెప్పే మాట ప్రతిరోజు గుండెల్ని చీలుస్తుంది అని తండ్రి పడే వేదన. తన కొడుకు తనకు చేయవలసిన సేవను తానే చేస్తున్నాడు. చంటి బిడ్డలా చూసుకుంటూ కాలాన్ని లాగుతూ బ్రతుకుతున్నారు.
ఒక్క తప్పు నిర్ణయం ఒక ఇంటి నవ్వును జీవితాంతం మౌనంగా మార్చింది. రోడ్డు మధ్యలో నడిచినా, నిబంధనలు పాటించకపోయినా, బైకుపై జాగ్రత్తగా లేకపోయినా శిక్ష పడేది ఒక్కరికే కాదు. రోడ్డు ఆట కాదు, నిర్లక్ష్యం సరదా కాదు. ఈ వీడియో ఎవరికైనా రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఒక్క క్షణం ఆలోచిస్తే అదే మా ప్రయత్నానికి విజయం. దయచేసి జాగ్రత్తగా ఉండండి, రోడ్డు నిబంధనలు పాటించండి. మీకోసం ఎదురు చూస్తున్న తల్లిదండ్రులను గుర్తుపెట్టుకోండి. నా మాటలు మీ మనసుకు తాకితే దయచేసి షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసుకుంటారని ఆశిస్తూ మీ ఏఎస్పి.